టీడీపీ ప్రభుత్వంలో అక్రమ కేసులతో తాను భయపడే ప్రసక్తే లేదని వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి అన్నారు. కృష్ణ కష్టకాలంలో కూడా తనకు అండగా నిలిచిన వైసీపీ అధినేత జగన్ కు ధన్యవాదాలు తెలిపారు. జైల్లో తనను టెర్రరిస్టు మాదిరిగా ట్రీట్ చేశారంటూ సంచలన విషయాలు వెల్లడించారు. టీడీపీ ప్రభుత్వంపై నాపై తప్పుడు కేసులు పెట్టిందని విమర్శించారు. టీడీపీపై దాదాపు 2 నెలలు జైల్లో పెట్టారని గౌరవ కోర్టు నాకు బెయిల్ మంజూరు చేసిందన్నారు. టీడీపీ పార్టీ అధికారంలో ఉండి తప్పుడు కేసులు పెట్టి అరెస్టులు చేస్తున్నారని ఆరోపించారు.
దాదాపు 2.5 నెలలు ఒక ఖైదీగా ఉండాల్సిన పరిస్థితి వచ్చిందని చెప్పి కూడా మీకు అందరు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. గౌరవ కోర్టు పెట్టిన ఆంక్షల మేరకు ఈ కేసు గురించి వివరంగా మాట్లాడేదానికి పర్మిషన్ లేదు. అయినా కూడా ఒక మాట నేను చెప్పదలుచుకున్నాను. గౌరవ కోర్టు ఇచ్చిన బెయిల్ ఆర్డర్ని ఒకసారి చదవమని కూడా నేను అందరిని కూడా అడుగుతున్నాను. దాంట్లో ఇచ్చిన పాయింట్స్ 100కి 100% నిజమని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. గౌరవ కోర్టు ఏదైతే ఆర్డర్లో విషయాలు చెప్పిందో అవన్నీ కూడా మీ అందరిని కూడా నేను ఒక్కసారి చదవమని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. ఇది వరకు ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా, ఎటువంటి ఇబ్బందులు పెట్టినా కూడా ఎదుర్కొనేదానికి సిద్ధంగా ఉంటాం.